వేసవి మొదలు కాకముందే కర్ణాటక రాజధాని బెంగళూరులో తాగునీటి కొరత ఏర్పడింది. బెంగళూరులో ప్రతి నీటి చుక్క కోసం ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. దీంతో జనం బిందెలు, బకెట్లు పట్టుకొని రోడ్లపైకి వస్తున్నారు. ఇక బోర్లలో నీటి జాడ లేకపోవడంతో కొన్ని ప్రాంతాల ప్రజలు రోజువారీ సరఫరా కోసం వాటర్ ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అటు ట్యాంకర్ల కొరత కూడా ఉండడంతో తాగడానికి కూడా నీరు దొరికే పరిస్థితి లేదని తలలు పట్టుకుంటున్నారు.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఇక బెంగళూరు పరిస్థితి ఎలా ఉందంటే నెలకు కేవలం 5 రోజులే స్నానం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
చీ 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 చీ.
నీటి కొరత ఉన్న నేపథ్యంలో బెంగళూరు వాసులు నీటి వినియోగాన్ని తగ్గించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అసలు బెంగళూరు ఎందుకు నీటి సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది, బెంగళూరులో నీటి భవిష్యత్తు ఏమిటి, నీటి సమస్యకు కారణం ఎవరు, ఇక రాబోయే కాలంలో బెంగళూరు నీటి సమస్యకు పరిష్కారం ఏమిటి అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మొదలెడదామా?
కర్ణాటక రాజధాని బెంగళూరు. ఈ పేరు వినగానే మన దేశంలోనే మోస్ట్ డెవలప్డ్ సిటీల జాబితాలో మొదటి వరుసలో ఉంటుంది. భారతదేశ సిలికాన్ వ్యాలీ అని కూడా బెంగళూరుకు పేరు. ఇక ఇదే కాదు, ట్రాఫిక్ లో కూడా టాప్ లో ఉంటుంది. అయితే తాజాగా ఇప్పుడు బెంగళూరు నగరానికి నీటి సమస్య తలెత్తింది. వేసవి కాలం రాకముందే అక్కడ తాగునీటి కోసం జనం తిప్పలు పడుతున్నారు. దీంతో వేసవి మొదలు కాకముందే బెంగళూరు మహానగరం ఎండిపోతుంది. ఇప్పటికే పరిస్థితులు ఆందోళనగా మారగా రానున్న రోజులు ఇంకెంత ఘోరంగా ఉంటాయో అని బెంగళూరు వాసులు భయపడుతున్నారు. దేశంలోనే IT hub అయిన బెంగళూరులో నీటి కొరత తలెత్తడంతో టెక్ కంపెనీలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇక మీలో ఎవరైనా బెంగళూరులో IT job చేస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బెంగళూరు నగరానికి ప్రధాన నీటి వనరు కావేరీ నది. ఈ కావేరీ నది బేసిన్లో ఉన్న రిజర్వాయర్లలో నీరు లేకపోవడంతో భూగర్భ నీటి మట్టాలు కూడా తీవ్రంగా పడిపోతున్నాయి.
Emotional damage.
ఈ క్రమంలోనే బోర్లు కూడా ఎండిపోతున్నాయి.
దీనికి తోడు నైరుతి రుతుపవనాలు కూడా బలహీన పడడంతో వర్షాలు పడతాయనే ఆశ కూడా లేకుండా పోయింది. ఇక కావేరీ నది బేసిన్లోని రిజర్వాయర్ల నుంచి Bengaluru water supply and sewerage board నుంచి అధిక మొత్తంలో నీరు అందుతుంది. ఇక కావేరీ నది నీరు రాని ప్రాంతాలు బోర్వెల్స్, వాటర్ ట్యాంకర్లపైనే ఆధారపడుతున్నాయి. ప్రస్తుతం బెంగళూరు నగరానికి రోజుకు 1450 మిలియన్ లీటర్ల నీరు అందుతుండగా ఇంకో 1680 మిలియన్ లీటర్ల నీటి కొరత ప్రతిరోజు ఉంటుందని అధికారులు పేర్కొంటున్నారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బెంగళూరులో టెక్ కంపెనీలు ఉన్న మొత్తం 58 ప్రాంతాలలో తీవ్ర నీటి సమస్య ఉంటుందని అధికారులు చెప్తున్నారు. Whitefields, RR Nagar, Yelahanka, Dasarahalli zones, Mahadevapura, Bommanahalli లాంటి ప్రాంతాలలో నగర వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే వాటర్ ట్యాంకర్లపై జనం భారీగా ఆధారపడడంతో వాటి ధరలు రెట్టింపయ్యాయి. గతంలో 12 లీటర్ల వాటర్ ట్యాంకర్ 10 నుంచి 1200 ఉండగా ప్రస్తుతం అది 2000కు చేరింది. ఈ నేపథ్యంలోనే Bengaluru water supply and sewerage board కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక 1.4 కోట్ల మంది నివసిస్తున్న బెంగళూరు నగరం ప్రస్తుతం తీవ్ర నీటి సమస్యలను ఎదుర్కొంటుంది. రోజు రోజుకు పెరుగుతున్న బెంగళూరు జనాభా కూడా నీటి సమస్యకు కారణం అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
అంతేగా అంతేగా.
బెంగళూరులో జనాభా పెరగడం వల్లే వాటర్ సమస్య వస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏటా బెంగళూరులో 10 లక్షల జనాభా పెరుగుతూ వస్తుందని అంచనా వేస్తున్నారు. కానీ మౌలిక వసతులు మాత్రం అదే స్థాయిలో అభివృద్ధి చెందకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయేమో అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఓవైపు బెంగళూరు జనాభా పెరుగుతుంటే మరోవైపు నగరంలోని చెరువులు కబ్జాలు, ఆక్రమణలకు గురై కనిపించకుండా పోతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత 40 ఏళ్లలో బెంగళూరులో 79% నీటి వనరులు అంతరించిపోయాయని IISc నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది.
అవునా, నిజమా?
కావేరీ నదిపై మేకదాతు డ్యాంను నిర్మించడమే బెంగళూరులో నీటి కొరత పరిష్కారం అని అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతృత్వంలోని సిద్ధరామయ్య ప్రభుత్వం చెప్తూ వస్తుంది. కానీ మేకదాతు డ్యాం మాత్రం ఇప్పట్లో పూర్తయ్యే అవకాశం కనిపించడం లేదు.
అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
కావేరీ నది జలాలు నదిపై నిర్వహిస్తున్న ప్రాజెక్టుల గురించి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల మధ్య తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది. కావేరీ జలాల సరఫరాపై ఇరు రాష్ట్రాల మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయి. బెంగళూరులో మంచినీటి కొరతను నివారించేందుకు ఈ ఏడాది బడ్జెట్లో సిద్దిరామయ్య సర్కార్ 200 కోట్లను కేటాయించనుంది.
ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ఇక దేశంలోని ప్రధాన నగరాలు కూడా వేసవిలో ఇలాంటి పరిస్థితులనే ఎదుర్కోవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మెట్రో నగరాలలో జనసాంద్రత ఎక్కువగా ఉండడం, వేసవి కాలంలో నీటి వనరులు తగ్గిపోవడంతో నీటి సమస్య ఎదురవుతుంది. ప్రతిసారి వేసవిలో చాలా నగరాలు ఇలాంటి నీటి కొరతను ఎదుర్కొంటానే ఉన్నాయి. ఇక ఈసారి వేసవికి ముందే ఇలాంటి పరిస్థితులు రావడం, ఈ ఏడాది ఎండలు భారీగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో మిగతా నగరాలు భయపడుతున్నాయి. జలమే మన బలం, జీవనామూలం. అది లేకుంటే జీవకోటి మనుగడ ప్రశ్నార్థకం. Save water, save life.
పెద్ద మాట అన్నాడు సరాడు.
సో ఇది ఫ్రెండ్స్, ఇక బెంగళూరులో నీటి కొరతపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.